మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్.
పార్టీ అధ్యక్షుడు మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో ప్రైవేటీకరణని వెంటనే ఆపాలన్న ఉద్దేశంతో మరి దాదాపు 3 నెలల నుంచి ఈ ఉద్యమం చేయడం జరుగుతుంది. మరి ఈరోజు భీమవరం నియోజకవర్గంలో మరి భీమవరం ఇన్ఛార్జ్ అయినటువంటి చినమిల్లి రాయుడు గారి ఆధ్వర్యంలో మరి కోటి సంతకాల సేకరణలో భాగంగా మరి భీమవరం నియోజకవర్గంలో దాదాపు 55,000 నుంచి 60,000 సంతకాలను సేకరణ చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. నిజంగా మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 19 నెలలైంది. ఈ 19 నెలల్లో ఇచ్చిన హామీలు అరాకొర ఇచ్చి మరి ఏవైతే ప్రభుత్వానికి సంబంధించిన ఈ మెడికల్ కాలేజీలు అవనివ్వండి, లేకపోతే ఇతర అవనివ్వండి, ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచన మరి ఏ ముఖ్యమంత్రికి రాకుండా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారికి రావటం చాలా దురదృష్టకరం నిజంగా వాస్తవానికి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఎందుకు వ్యతిరేకించాలి అన్నదాన్ని ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈరోజు మెడికల్ కాలేజ్ వస్తే ఆ మెడికల్ కాలేజ్ దగ్గర 100 పడకల హాస్పిటల్ వస్తుంది. పేదవారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి అక్కడ వైద్యం చేసే సదుపాయం కలుగుతుంది. అదేవిధంగా మన పిల్లలు పేద పిల్లలు ఉంటే ఆ పేద పిల్లలు కూడా ఆ మెడికల్ కాలేజీలో చదువుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు ప్రైవేటీకరణ చేయడం వల్ల మరి ఏ విధమైనటువంటి ఫీజులు పెడతారు ఏంటన్నది దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను తెలియజేసుకున్నా. అదేవిధంగా నిజంగా ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే మనకి ఎంత మరి మైనస్ అన్నది కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. దీనికోసం నేను ఒక చిన్న కథ చెప్తా.
ఒక గ్రామంలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు ఒక మేకని ఒక కోడిని పెంచుకుంటున్నాడు. ఒక మేకని కోడిని పెంచుకుంటుంటే ఆ మేక కోడి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక ముసలితోటి ఒక ఎలకతోటి స్నేహం ప్రారంభించాయి. అంటే ఈ నాలుగు చాలా స్నేహపూర్వకంగా ఉంటున్నాయి. స్నేహపూర్వకంగా ఉంటుంటే ఆ రైతు పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ఆయన సతీమణి వచ్చిన తర్వాత ఏదైతే ఆ ఎలక ఉందో ఆ ఎలక ఇంటి చుట్టూతన ఇంట్లో తిరుగుతుంటే వాళ్ళ భార్యకి ఏంటి ఎలక అస్తమానం మన ఎదురుగా తిరుగుతుంది, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాళ్ళ హస్బెండ్తో చెప్తే పోన్లే వీళ్ళందరూ కూడా స్నేహంగా ఉంటున్నారని, కాదు కాదు నాకు చాలా చాలా చిరాకుగా ఉంది, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు చంపేయాలని చెప్పేసి అంటే ఆ రైతు పాపం కాదనలేకపోతాడు భార్య మాట. భార్య ఏం చేద్దంటే ఓ రోజు సాయంత్రం బోన్ పెడుతుంది. ఆ బోన్లో అర్ధరాత్రి పెద్ద సౌండ్ వస్తుంది. అమ్మో ఎలక పడిపోయినట్టుకుంది, దీన్ని వెంటనే చంపేయాలి, దీన్ని గొడవ వదిలించేయాలని చెప్పేసి ఆ భార్య అనుకుంటుంది. వెళ్ళి ఆ చీకట్లోనే ఆ బోన్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అందులో పడ్డది ఎలక కాదు, పాము పడుతుంది. ఆ పాము కాటేస్తుంది. కాటేస్తే ఆ విషం ఎక్కి ఇతన్ని ఆ భార్యని బెడ్ మీద పడుకోబెట్టి వైద్యుని పిలుస్తారు. ఆ వైద్యుడు వైద్యం చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉంటే ఆ రైతు పాపం భార్యకి ఇలా పాము కరిచింది కదా, చాలా ఇబ్బందులు ఉన్నాడు రైతు అని చెప్పేసి వాళ్ళ బంధువులందరూ కూడా చూడడానికి వస్తారు. ఫస్ట్ రోజు బంధువులు వస్తే అమ్మో వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి, మన కోసం ప్రత్యేకంగా వచ్చారు కదా అని చెప్పేసి ఏం చేస్తాడంటే రైతు సర్లే వీళ్ళకి మంచిగా ఏదో వండి పెట్టాలని చెప్పేసి ఫస్ట్ రోజున కోడిని కోసేస్తాడు. ఆ కోడిని చంపేస్తాడు. తర్వాత మళ్ళీ 4 రోజులు పోయిన తర్వాత బంధువులు బాగా పెరిగిన తర్వాత అమ్మ వీళ్ళందరికీ కూడా చక్కగా భోజనం పెట్టి పంపించాలన్న ఆలోచనతోటి మేకని చంపేసి ఆ మేక మాంసంతో వాళ్ళందరికీ భోజనాలు పెడతాడు. తర్వాత మళ్ళీ ఆ భార్యకి ఏదైతే వాళ్ళ భార్య ఉందో ఆ భార్యకి వైద్యం చేస్తున్నారు కానీ ఇంకా పూర్తిగా క్యూర్ అవ్వదు. క్యూర్ అవ్వకపోతే మళ్ళీ ఇంకో వేరే డాక్టర్ని తీసుకొచ్చి చూపిస్తే అబ్బో కాదు, ఈవిడికి ఖచ్చితంగా ఆ ముసలి రక్తం ఎక్కిస్తే కనుక వెంటనే కోలుకుంటుందని చెప్పేసి ఆ రైతుతో చెప్తుందోటి ఇమీడియట్గా ఆ చెరువులో ఉన్నటువంటి ముసలి పట్టుకుని ఆ ముసలి రక్తం వాళ్ళ భార్యకి ఎక్కించడం జరుగుతుంది. ఆ భార్య కోలుకుంటుంది, ముసలి చచ్చిపోతుంది. అంటే దీనికి అర్థం ఏంటంటే మన అందరం కూడా కలిసిగా ఏంటి పార్టీలకు అతీతంగా ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో ఆ ప్రైవేటీకరణ అంతటినీ కూడా అడ్డుకోపోతే ఎవరైతే స్నేహంగా ఉంటున్నామో వాళ్ళందరినీ కూడా చంపేసే కార్యక్రమం మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉండి ఏదైతే ఈ ప్రైవేటీకరణ అనే ఆలోచన వచ్చిందో ఆ ఆలోచన ఖచ్చితంగా వెంటనే వాళ్ళు రద్దు చేసుకోవాలన్న ఆలోచనతోటి ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి కూడా మనం వెళ్ళి ఈ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 55,000 నుంచి 60,000 సంతకాల సేకరణ వచ్చిందంటే మరి ప్రజల్లో ఎటువంటి అవగాహన ఉన్నదన్నది కూడా పూర్తిగా అర్థమవుతుంది. మరి దీనికి మరి కష్టపడి ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి చక్కగా ఈ కార్యక్రమాన్ని చేయించినటువంటి చినిమిల్లి రాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేతృత్వంలో ఏదైతే మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలనేటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి సంతకాల సేకరణలో భాగంగా మరి నియోజకవర్గాల నుంచి జిల్లా కమిటీకి ఏదైతే సేకరించామో ఆ సంతకాలన్నింటినీ కూడా అప్పజెప్పేటువంటి కార్యక్రమం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. మరి నిజంగా కూడా ప్రజాస్పందన చూసినప్పుడు ప్రభుత్వం ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని ప్రజలు వ్యతిరేకిస్తారనడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. ఎందుచేతనంటే ప్రతి నియోజకవర్గం నుంచి కూడా 50,000 నుంచి 60,000 ఆ పైన కూడా సంతకాలు, అంటే మాకు ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దు, ఖచ్చితంగా ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ప్రభుత్వ పరంగానే ఉండాలి అనేటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చారు. నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఏదైనా నిర్ణయాన్ని ఈ స్థాయిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం, దానికి అనుగుణంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ రకంగా సేకరించడం, అలాగే భీమవరం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జ్ గారు అయినటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారి నేతృత్వంలో ఇవాళ సుమారుగా 60,000 మందితో సంతకాలు చేయించి ఆ సంతకాల కాపీలన్నింటినీ కూడా జిల్లా కార్యాలయానికి పంపుతా ఉన్నాం. మరి ప్రభుత్వం ఏదైతే తీసుకుందో ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమంతా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేస్తున్నటువంటి కోటి సంతకాల సేకరణ మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ రోజున కూటమిలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే కూటమి సంబంధించిన నాయకులందరూ కూడా నిజంగా పగటి కలలు కంటున్నారు. ఏంటంటే 15 సంవత్సరాలు మేము అధికారంలోనే ఉంటాం, ఏ గవర్నమెంట్ కూడా మాకు ఏమీ చేయలేదు నెక్స్ట్ అని చెప్పి వాళ్ళు ఒక ఉండటం మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అందులో భాగంగా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, నిజంగా కూటమి నాయకులు ఏ విధంగా దోచుకు తినే కార్యక్రమాలు మనం చేయాలనే ఆలోచనలు వాళ్ళు ఉన్నారు తప్ప ప్రజలకి నిజంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపకార పనిపడి ఏది కూడా వాళ్ళు చేయట్లేదంటే నిదర్శనం ఈ రోజున మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేయకపోతే నిజంగా చిన్నవారు పెద్దవారు అందరూ కూడా ఈ ఉద్యమంలో
భీమవరం నియోజకవర్గంలో మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాల కార్యక్రమం ముగియడం జరిగింది. ఇక ఈ కోటి సంతకాలు అనేటువంటి కార్యక్రమం ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రజల సొమ్ముతోటి నిర్మాణించినటువంటి కాలేజీలని ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం గుత్తేదారులకి బేరం పెట్టడం, ప్రైవేటీకరణ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈ కాలేజీని దానాదత్తం చేయడం అంటే పేదలకి చదువుకుంటాకి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి విధానం. ఎంచేతంటే రేపు ప్రైవేటీకరణ అయితే ఎవడైనా ఓ పేదవాడు ఓ డాక్టర్ అవ్వాలంటే కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితి. అది కాకుండా పేదవాళ్ళందరికీ కూడా వైద్యం అందించాలి, విద్య అందించాలి అనేటువంటి ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి ఈ రోజున ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ గుత్తేదారు దానదత్తం చేయడం అనే దానికి వ్యతిరేకంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము గ్రామ గ్రామాన్ని కూడా మేము ప్రజల వద్దకు వెళితే ప్రతి ఒక్కళ్ళు కూడా వాలంటరీగా మేము సంతకాలు పెడతామని చెప్పేసి విద్యార్థులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, వాళ్ళంతటి వాళ్ళు ఈవేళ 60,000 దాదాపు 50,000 పైన 60,000 చిలుకు మేము ఈ కోటి సంతకాలు భీమవరం నియోజకవర్గంలో సేకరించగలిగామంటే ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రభుత్వ నిర్ణయం తీసుకున్నట్టు ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు సంతకం చేశారంటే మరి ఈ ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ రోజున మా యొక్క మా సూచన మేరకు, మా పిలుపు మేరకు ఎవరికారు వాలంటరీగా వచ్చి సంతకాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని చెప్పి అందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నీకు పెట్టాను చూడు, ఆ ప్రింట్ అది చూపించు. అలాగే మొత్తం డేటాను సబ్మిట్ చేసాం.
గుండు ప్రభు.
ఒకసారి లాస్ట్కి వెళ్ళిపోయి సేవ్ కొట్టి ప్రివ్యూ కొట్టు, ఫైల్ వస్తుంది. దాన్ని ప్రింట్.
Hello hello.
Sai.
దయచేసి అందరూ గమనించాలి, అందరూ కూడా వ్యాన్ వెనక్కి రావాలండి. బండి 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 గొర్రెలన్నీ వెనకాల రావాలండి, అందరూ కూడా అందరూ వెనకాల రావాలి, అందరూ వ్యాన్ వెనక్కి రావాలి. ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వ్యాన్ వెనకాల ఉండాలండి, వ్యాన్ వెనకాల ఉండాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్యమంగా స్టార్ట్ చేస్తున్న భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జి చినిమిల్లి నాయుడు గారి నాయకత్వంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నాం. స్లోగా వెళ్తున్నాం, అందరూ వెనక్కి రావాలి. మిత్రులారా, దయచేసి ఎవరు కూడా వెళ్ళిపోకుండా వెనకే రావాలని ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కోరుతున్నాం.
వేణు సార్ ఆపడ.
మరి ధన్యవాదాలు గారికి, మరియు సోషల్ మీడియా తమ్ముళ్ళు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ప్రతి ఒక్కరు సోషల్ మీడియా తమ్ముళ్ళు మనకి యాక్టివ్గా ఉండి ప్రజలకు తెలియాలి కష్టపడ్డ కష్టం ఏంటని ఎదుర్కొనాలి, వ్యాన్ ఎదుర్కొనాలి, బాగా ఎదుర్కెళ్ళాలి. ఎట్లా చెప్పారు కానీ ఒక సామాన్య కార్యకర్తగా, సామాన్య కార్యకర్త వ్యాన్ మీద ఉండి ప్రజల ముందు నడిపిస్తున్న చినిమిల్లి రాయుడు గారికి భీమవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ చినిమిల్లి రాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. కోటి సంతకాల కార్యక్రమాన్ని సేకరణ చుట్టి భీమవరం నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతిలో సంతకాల సేకరణ చేసి జగన్ గారి నాయకత్వం, నియోజకవర్గం రాయుడు గారి నాయకత్వం, రాయుడు గారి నాయకత్వం, చినిమిల్లి రాయుడు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. సుస్వాగతం. మా యొక్క సపోర్టు, నాయకుల సపోర్ట్తో, కార్యకర్తల సపోర్ట్తో, నిబద్ధత కలిగిన నాయకులతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన సివి రాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి ప్రభుత్వ జిల్లా హాస్పిటల్స్ అండ్ మెడికల్ కాలేజీ దాన్ని ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ నిర్ణయం తీసుకోవటాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ప్రజల మద్దతు కూడగట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని గవర్నర్ గారికి తెలియజేసేటువంటి కార్యక్రమం. ప్రధానంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పేదవారందరికీ ఉచితంగా వైద్యం అందించాలని రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం చేపడితే మరింత మేలు చేయటానికి ప్రతి గ్రామంలోనే గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా, ప్రతి మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా, నియోజకవర్గ కేంద్రాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలా, అలాగే జిల్లా కేంద్రాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలన్నది అప్పటి ప్రభుత్వం యొక్క నిర్ణయం. హాస్పిటల్ ఏర్పాటు చేయటమే కాదు, దానికి సంబంధించినటువంటి సిబ్బందిని తయారు చేయటానికి కూడా కాలేజీలను కూడా అనుసంధానం చేయటం జరిగింది. అలా గతంలో ప్రతి గ్రామంలోని 10,500 క్లినిక్ల్ని నిర్మించడం జరిగింది. ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ని డెవలప్ చేయటం జరిగింది. ఉదాహరణకి నర్సాపురం, భీమవరం, తణుకు, పాలకొల్లు, అలాగే నియోజకవర్గ కేంద్రాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నింటిలో కూడా పూర్తి చేసి ఉన్నాం. నియోజకవర్గ కేంద్రాల్లో గ్రామాల్లో 10,500 క్లినిక్లు పూర్తి చేసి ఉన్నాం. అలాగే ప్రతి జిల్లాలో కార్పొరేట్ హాస్పిటల్ కమ్ మెడికల్ కాలేజీలను కూడా ఆ రోజున 17 మెడికల్ కాలేజీలకి ఆమోదం తెలపటం, టెండర్లు పిలవటం, వర్కులు మొదలు పెట్టడం, 8,500 కోట్ల రూపాయలతోటి ఆ రోజున చేపట్టడం జరిగింది. 7 కంప్లీట్ అయినాయి ఎన్నికల నాటికి, 10 కంప్లీట్ అవ్వలేదు. 10 కూడా 20%, 30%, 40% పనులే పూర్తయినాయి. ఎన్నికలైన తర్వాత ఈ సంవత్సరన్నర కాలంలో ఈ ప్రభుత్వం వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రక్రియ కొనసాగలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుంది అన్నటువంటి దురుద్దేశంతో ఏ అయితే ప్రభుత్వ హాస్పిటల్స్ అండ్ కాలేజీస్ ఉన్నాయో వీటిని ప్రైవేట్ పరం చేయటానికి, ప్రైవేట్ గుత్తేదారులకి డబ్బులు వసూలు చేసుకోవటానికి అవకాశం ఇవ్వటం జరిగింది. 2 సంవత్సరాలు అగ్రిమెంట్ పీరియడ్ అవుతే జీతాలు కూడా ప్రభుత్వం ఇవ్వటానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ వచ్చేటువంటి ఆదాయం పేద వర్గాల నుంచి, ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అప్పుడు అది ప్రైవేటు యాజమాన్యం అయ్యింది. దీన్ని వైఎస్ఆర్ పార్టీ సరైనటువంటి నిర్ణయం కాదు ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటిది, దీన్ని ప్రైవేటీకరణ చేయటానికి వ్యతిరేకమని చెప్పడం జరిగింది. ఎందుకు వ్యతిరేకమంటున్నాము? పేద ప్రజలకి గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీస్ చేయటానికి ఉండాలా, డబ్బులు తీసుకోవడానికి ఉండకూడదు అన్నది ఆలోచన. కానీ ఈ ప్రభుత్వం మొండి వైఖరి. ఎందుకనంటే ఇవాళ జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ప్రొటెస్ట్ చేశాం, నిరసన తెలియజేశాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా మీకు మళ్ళీ ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నం చేస్తే అని కూడా చెప్పడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం మొండి వైఖరి వీడలేదు, గుత్తేదారులకే ఇవ్వాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. మేము ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించారు, ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళండి, మన పార్టీ వ్యవహారమే కాదు, సంపూర్ణ మద్దతు ప్రజల నుంచి సేకరిద్దాం, ప్రజల మద్దతుతోటి గవర్నర్ గారికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు తెలియపరుద్దామంటే మేము ఈరోజు ప్రతి గ్రామంలోని రచ్చబండ పెట్టాం, ప్రతి వార్డుల్లోని రచ్చబండ పెట్టాం, ప్రజలకు వివరించాం, ప్రజల దగ్గర మద్దతు తీసుకున్నాం. వారు కోటి సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నాం. ఈ రోజున ప్రతి నియోజకవర్గంలో యావరేజ్న 50,000 మినిమం టార్గెట్గా పెట్టుకున్నాం. కొన్ని నియోజకవర్గాల్లో అయితే తణుకు, ఇలాంటి తాడి ఆచంట నియోజకవర్గాలు అయితే 80,000, 90,000 అయింది. పాలకొల్లు, నరసాపురం, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం మినిమం 50,000 పూర్తి చేయటం జరిగింది. ఇంకా ఒక 5,000 పెరుగుతాయి తప్ప తగ్గవు ఎక్కడా కూడా. ఇలాగా ప్రతి నియోజకవర్గంలో ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లాలో 5,000 సంతకాలు టార్గెట్గా పెట్టుకున్నాం. 4,50,000 ఈ రోజు వరకు కంప్లీట్ అవటం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రోజున ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి జిల్లా ఆఫీస్కి ఇవాళ పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు మద్దతుతోటి ఈ రోజున తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తూ ఉన్నారు. మరి రేపు 15వ తారీఖున ఈ 7 నియోజకవర్గాల్లో వచ్చినటువంటి 4,50,000 సంతకాలు కూడా మేము జిల్లా నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి 15వ తారీఖున ఉదయం 10 గంటలకి అప్పచెప్తాం. తీసుకెళ్ళి 17వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి ఆయనకి కోటి సంతకాలు కూడా ఆయనకి అప్పచెప్పి ఈ ప్రభుత్వం వైఖరిని, ప్రజల మద్దతుని మేము జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలియజేస్తాం. దీనికి సహకరించినటువంటి ఈ ఉద్యమంలో, ప్రజా ఉద్యమంలో వైఎస్ఆర్ పార్టీ కేడర్, ప్రజలు, మా నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు అయి ఉన్నాం. ప్రతి గ్రామంలోనే రచ్చబండలు నిర్వహించాం, ప్రజలకు తెలియజేశాం. ఈ ఒక్క సమస్యే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అన్ని సమస్యల మీద ఈ రకమైనగానే స్పందిస్తాం. భవిష్యత్తు రోజుల్లో ఈ ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి మరి ఈ రోజున ఇంత పెద్ద ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. మేము ఈ రోజున రాష్ట్రపతికి చేరవేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది.
కొంచెం వెనక్కి తీయండి సార్.
అదంటారా?
లోపల మీటింగ్ చేసిన స్టాలిన్ పర్లేదు, ఎలా ఉంటే చాలు.
నేను మేడం అనుకుంటున్నాను. కావాలి చెప్తున్నాడు.